बोल बद्री विशाल भगवान की జై. జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, మనం బద్రికాశ్రమంలో మన సత్సంగ సదనంలో మనం ఉన్నాం. చల్లగా ఉండేటువంటి ప్రాంతం అందరికీ శరీరంలో వణుకుని పుట్టిస్తుంది. అలాంటి ప్రాంతంలో వాతావరణం అనుకూలిస్తే ఈ చల్లని ప్రాంతంలో ఎండలో కూర్చుంటే అదొక ఆనందం. ఇలాంటి ఈ క్షేత్రం ఎక్కడా మనకి దొరకదు. నారాయణుడు ఇక్కడ పర్వత రూపంలో ఉండి తపస్సు చేస్తున్నాడు. ఇక్కడ వీచే ప్రతి వాయువు, కదిలే నది యొక్క ప్రతి అణువణువు స్పర్శ, శబ్దం అన్నీ నారాయణ మంత్ర స్మరణలే. అలాంటి పరమ పవిత్రమైన ఈ క్షేత్రంలో కాసేపు ఇప్పుడే అన్నదానాలన్నీ పూర్తయినాయి. అలా అలా సంచరిస్తూ ఇలా వచ్చి ఎండలో కూర్చున్నాం. చల్లదనం బాగా ఉన్నప్పటికీ కూడా వాతావరణం అనుకూలంగా ఉంది. సాయంత్రానికి మన ఆచార్యులు చిన్నజీయర్ స్వామి వారు ఇక్కడ ఏం చేస్తున్నారు. రేపు అందరం కలిసి స్వామి దర్శనానికి వెళ్తాం. చాలామంది మన భక్తులందరూ కూడా మానా దర్శనానికి వెళ్ళారు. అలాగే కొంతమంది చరణపాదుకలకు వెళ్ళారు. ఇక్కడుండి మేము అందరినీ సాగనంపి మీతో మాట్లాడాలని ఇక కూర్చున్నాం. చాలా అద్భుతమైన క్షేత్రం. ఒక్కసారన్నా జన్మలో రావాలి, ఈ క్షేత్రం చూడాలి, మన సత్సంగ సదనంలో శ్రీనివాసుని ప్రసాదం తినాలి. అలాంటి గొప్ప కార్యక్రమం మన పెద్ద జీయర్ స్వామి వారు, మన ఆచార్యులు అపర రామానుజులు శ్రీ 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 చిన్నజీయర్ స్వామి వారు నిరాటంకంగా వచ్చిన భక్తులకి ఏ ఇబ్బంది లేకుండా భోజన సదుపాయాలు చేస్తున్నారు. విచిత్రం ఏంటంటే సత్సంగ సదనంతో పాటు వెనకాతల ఇంకా ఎక్కువ మంది భక్తులు వస్తున్నారు. వారికి కూడా ఉండడానికి వసతుల కోసం భవనం నిర్మాణం సాగుతుంది. మీలాంటి దాతల యొక్క సాహచర్యంతో, సహకారంతో చక్కగా సాగుతున్నాయి. ఇప్పుడే ఆ పనులు కూడా చూసి వచ్చాం. చాలా ఆనందంగా ఉంది. వచ్చే సంవత్సరం బహుశా అది పూర్తవుతుంది. మనందరం ఆ ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో కూడా పాల్గొందాం. బదరీ విశాల భగవానుని సేవిద్దాం. జై శ్రీమన్నారాయణ.